పల్లెనేస్తంకు స్వాగతం. రైతు మిత్రులందరికీ ameya krishi vikasa kendram వందనం. నా పేరు jitta bal reddy. రైతు మిత్రులందరికీ కూడా పరిచయమే. ఈరోజు ఆల్ సీజన్ మామిడి రకాల గురించి పల్లెనేస్తం ద్వారా రైతులకి తెలియజేస్తున్నాం. ameya krishi vikasa kendram మామిడి పంట గురించి గతంలో కూడా కొన్నిసార్లు చెప్పింది. మామిడి రైతు అయితే ఈ సంవత్సరం పంట పోతే మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ఎదురు చూసుకుంటూ కూర్చోవాల్సి వస్తుంది, ఎందుకంటే సీజన్ల క్రాప్ కాబట్టి. కానీ ameya krishi vikasa kendram గత మూడు నాలుగు సంవత్సరాల్లో కృషి చేసి దాదాపు ఒక పద్నాలుగు రకాలు సంవత్సరం పొడుగుతా వచ్చే <clears throat> వెరైటీలని సేకరించి ఇక్కడ సాగు చేస్తుంది. ఇవన్నీ కూడా మా మదర్ ప్లాంట్స్ బ్లాక్. ఈరోజు మీకు కొన్ని ఆల్ టైమ్ వెరైటీస్ని మీకు పరిచయం చేస్తాను. ఇది Thai all time sweet mango. అంటే ఆల్ టైమ్ స్వీట్ మ్యాంగో అని ఎందుకంటున్నామంటే దీంట్లో ఆల్రెడీ ఇంకో Thai all time sour mango కూడా ఉంది. అట్లా అది కూడా సంవత్సరం పొడుగుతూ వస్తుంది, ఇది కూడా సంవత్సరం పొడుగుతూ వస్తుంది. దీని కాపు కాసే పద్ధతి కూడా ఇలాగా గుత్తుల్లో కాయ సైజు దాదాపు మూడు వందల గ్రాముల వరకు ఉన్నప్పటికీ కాపు గుత్తులు గుత్తులుగా కాస్తుంది. ఇక్కడ ఇప్పుడు మీరు చూస్తున్నది భారీ లెవెన్ అండి. ఈ భారీ లెవెన్ అనేది బంగ్లాదేశ్ అగ్రికల్చర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు డెవలప్ చేసిన వెరైటీ. ఇది కూడా సంవత్సరం పొడుగుతూ వస్తుంది. కాయ దాదాపు అర కేజీ నుంచి ముప్పావు కేజీ మధ్యలో వస్తుంది. చాలా తీయటి కండగల పండు, పీచు ఏమాత్రం ఉండదు. చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు చిన్నపిల్లలు కూడా చా చాలా ఇష్టపడి తింటున్న వెరైటీస్లో ఇదొకటి. అంటే ఏడాది పొడుగుతూ వచ్చే వాటిల్లో ఇప్పుడు మన దగ్గర ఉన్న వెరైటీల్లో దాదాపు పద్నాలుగు వెరైటీస్లో ఇంకొక నాలుగు వెరైటీస్ రావాల్సి ఉన్నాయి. అంటే ఇవి కనుక మనం సాగు చేసుకుంటే ఏడాది పొడుగుతా మామిడిని పంట తీసుకోవచ్చు, పంటను అమ్ముకోవచ్చు. అంటే సీజన్ కానీ సీజన్లో కనుక మనకు పంట అందుబాటులో ఉన్నట్టయితే దానికి రేటు కూడా ఎక్కువనే వస్తుంది. అవసరం వస్తే విదేశీ మార్కెట్ మీద ఒక దృష్టి పెట్టి, అంటే లార్జ్ ఎక్స్టెంట్లో సాగు చేసేవాళ్ళు, ఎక్కువ పొలం ఉండి ఎక్కువ మొత్తంలో సాగు చేసేవాళ్ళు విదేశీ మార్కెట్కు కూడా టార్గెట్ పెట్టవచ్చు. ఎందుకంటే ఇవన్నీ కూడా ఫైన్ వెరైటీస్, అంటే ఉన్న దాంట్లో సూపర్ వెరైటీస్ కాబట్టి పండు రుచికి రుచి ఉంటుంది, దాని అందంగా ఉంటుంది, ఆకర్షణీయంగా ఉంటుంది కాబట్టి మనము అంటే విదేశీ మార్కెటును కూడా దృష్టిలో పెట్టుకొని కూడా ఇది సాగు చేసుకోవచ్చు. ఇట్లా సాగు చేసుకున్నట్టయితే రైతుకు సంవత్సరం పొడుగుతా ఆదాయం దొరుకుతుంది. ఇగో ఇక్కడ మీరు చూస్తున్నది క్యాటిమోని అండి. దీన్ని పుట్టుక టిబెట్ టిబెట్ దేశానికి చెందింది. ఇది సంవత్సరం పొడుగుతా కాసే రకాల్లో ఇది కూడా ఒకటి. కాయ సైజు మామూలుగా ఉంటుంది, అంటే దాదాపు రెండు వందల యాభై నుంచి నాలుగు వందల గ్రాముల లోపట ఉంటుంది. గుత్తులు గుత్తులుగా కాస్తుంది. కాయ రుచికి వచ్చేటప్పటికి వరల్డ్లో సెకండ్ స్వీటెస్ట్ మ్యాంగోగా పేరుకొంచింది. ఎప్పుడు సంవత్సరం పొడుగుతా కాస్తుంది. ఇది ఆల్ టైమ్ వెరైటీస్లో ఇది థాయ్ లాల్ అండి, థాయిలాండ్కి సంబంధించింది. ఈ కాయ ఎరుపు వస్తుంది. ఇది కూడా కోసుకొని తినే పండే, రసం కాకుండా కోసుకొని తినే పండే. పీచు లేకుండా మొత్తం గుజ్జుగా ఉంటుంది, చాలా తీయగా ఉంటుంది. ఎప్పుడు కాస్తుంది కాబట్టి మనకు అది అదనపు లాభాన్ని అందిస్తుంది. మీకు ఈ మొక్కలకు సంబంధించిన ఇంకా ఇతర వివరాలు ఏమన్నా కావాలనుకుంటే పల్లెనేస్తము ఛానల్లో కామెంట్లో పెట్టండి. లేదంటే ameya krishi vikasa kendram యూట్యూబ్ ఛానల్లో కూడా మీరు కామెంట్ పెడితే దానికి మళ్ళీ వీడియో ద్వారా సమాధానం ఇస్తాం మేము.